Sivaagna మూవీతో మన డైరెక్టర్ గారు మణికంఠ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో ఈ movie ఎలా తీశారు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
ఇప్పుడు ఈ movie తీయడానికి కారణం ఏంటి సార్? అసలు శివుని ఆజ్ఞతో అన్నది కాన్సెప్ట్ ఏంటి సార్ అసలు?
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏదైనా సరే శివుడి ఆజ్ఞ లేనిదే ఏదైనా జరగదంటారు కదండి. అదేవిధంగా ఎవరైతే మా ప్రొడ్యూసర్స్ ఉన్నారో తాడేపల్లిగూడెం ట్రస్ట్, అందులో Main మీరు చూసిన లీడ్ క్యారెక్టర్ ఎవరైతే ఉందో ఆదినారాయణ గారు.
Okay sir. Okay sir.
ఆ ఆదినారాయణ అన్నయ్యకి స్వప్నంలో శివపరమాత్మ కనిపించి cinema తీయాలని సంకల్పం జరిగిందండి. ఆ సంకల్పం జరగడంతో వాళ్ళకి cinema మీద పూర్తిగా అవగాహన లేకపోయినా cinema మీద అవగాహన ఉన్న మాలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని వాళ్ళు శివపరమాత్మని సందేశాన్ని, శివపరమాత్మ అందించిన జ్ఞానాన్ని, రాజయోగ విధానాన్ని ప్రజలందరికీ కూడా పంచాలనే ఉద్దేశంతో ఈ సామాజిక మాధ్యమం, cinema అనే సామాజిక మాధ్యమం ప్రజల్లో ప్రతి ఒక్కరికి చేరుతుందనే సదుద్దేశంతో ఈ సినిమాను రూపొందించడం జరిగిందండి. వారి ఉద్దేశం ఒక సాంకేతిక నిపుణులకో లేదంటే చేసిన వారో వెలుగులోకి రావాలనేది కాదు. ఏదైతే శివపరమాత్మ ప్రపంచానికి అందించాలనుకున్నారో ఆ జ్ఞానం అంతా కూడా ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్న సద్భావంతో ఈ సినిమాని తెరకెక్కించడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో 108 థియేటర్లలో 4 ఆటలు ప్రతి ఒక్కరికి ఉచితంగా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ జ్ఞానాన్ని, శివపరమాత్మని అమృత వాక్యాలని ప్రజలకు పంచాలనే సదుద్దేశంతో ఈ చిత్రాన్ని రూపొందించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ సామర్లకోట థియేటర్లో మొత్తం హాల్ అంతా నిండి ఆ శివపరమాత్మ జ్ఞానామృత సాగరంలో మునిగినట్టే నిజంగా ఆ జ్ఞాన వాక్యాలను మోసుకుంటూ వెళ్ళారు. పిన్ డ్రాప్ సైలెన్స్ ఏదైతే ఓం శాంతి అనే మహామంత్రం ఉందో అదే మహామంత్రం సాక్షిగా ఈరోజు థియేటర్లో వారందరూ కూడా హృదయాలతో ఆ శివపరమాత్మని తలచుకుని మోసుకుని ఇంటికి తీసుకెళ్లారని ఈ వాక్యాలను ప్రతి ఒక్కరికి అందజేస్తారని, అలాగే ఈరోజు ఈ చిత్రాన్ని వీక్షించడానికి వచ్చిన మీ అందరికీ, అలాగే ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడికి శివపరమాత్మ తరపున ధన్యవాదాలు. శివపరమాత్మే చేయించారండి, శివపరమాత్మ లేనిది ఏదీ లేదు. చేసింది ఆయన, చేయించింది ఆయన. సర్వం శివాజ్ఞ.
Sir, me friends and family members అందరితో cinema చూశారు కదండి, అలాగే సాధారణ ప్రేక్షకులు మీతో పాటు cinema చూసిన వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ ఏమి ఇచ్చారు sir?
Okay, thank
Cinema ఆద్యంతం ఆకట్టుకుంటుందనే రివ్యూ అయితే వినిపించిందండి. మిగతా గ్రౌండ్ రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత మీకు మిగతా విషయాలు చెప్పగలుగుతాం.
All the best sir.
Thank you, thank you, thank you so much.
all the best sir. All the best. Thank you, thank you so much. మీకు ఎలా అనిపించింది ఈ cinema చూసిన తర్వాత?
Sivaagna cinema పేరు.
Sivaagna.
ఇప్పుడే చూసి బయటకు వచ్చాం. ఫస్ట్ వెరీ ఫస్ట్ డైరెక్టర్ మణికంఠ గారికి హ్యాట్స్ ఆఫ్.
ఓకే.
cinema చాలా బాగుంది. చూస్తున్నంతసేపు భక్తితో మనసు ఉప్పొంగింది. క్లైమాక్స్ చూశాక ఆర్ద్రంతో గుండె బరువెక్కింది. ముఖ్యంగా నాలుగు మాటలు చెప్పాలంటే ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు, మాటలు ఎవరు రాశారో కానీ చాలా అద్భుతంగా రాశారు. పంచడం అంటే పండు తినడం అని, యోగం అంటే మన బుద్ధిని భగవంతుల్లో ఐక్యం చేయడం అని, పాపం అంటే కామ క్రోధ మద మాత్సర్యాలతో నిండిన కార్యాలని, వీటినన్నింటినీ త్యజిస్తేనే భక్తి మార్గంలో ముందుకు వెళ్ళగలమని చాలా అద్భుతంగా చెప్పారు. cinema అద్భుతంగా ఉంది, చూసి తీరాల్సిన cinema.
ఈ movie చూసిన తర్వాత మీకు ఎలాగనిపించింది సార్? మీ స్పందన ఏంటి?
cinema చాలా బాగుందండి.
Okay sir.
ప్రస్తుతం ఉన్న సమాజంలో ఈ యాక్సిడెంట్లు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ cinema ఓన్లీ ఆధ్యాత్మికంగా చాలా బాగుంది. ప్రజలందరికీ కూడా చూపించాల్సిన చిత్రమే. కాకపోతే పర్టికులర్ ఓం శాంతి మతంగా చూపించి ఓం శాంతి మతంలో గొప్ప ఏంటనేది ప్రజలందరికీ తెలియపరిచారు. ఆ మార్గంలో ప్రజలందరూ వెళ్తే ఆరోగ్యం భగవంతుడి ద్వారా కూడా మనకి సంభవిస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా ఇందులో తెలియజేయారు.
సార్, కథ విషయంలో ఏమైనా కొత్తదనం అనిపించిందా మీకు?
కథలో అయితే ఓం శాంతికి సంబంధించినట్టుగా ఈ కథ అయితే ఉంది. దానికోసం మాకు తెలియదు కాబట్టి దీంట్లో క్లియర్గా ఏంటి ఆ మతం యొక్క గొప్పతనం, ప్రజల కోసం వాళ్ళు చేస్తున్న సేవలు ఏంటనేది క్లియర్గా ఇందులో.
సార్, సినిమాలో ల్యాగ్ ఏమైనా అనిపించిందా లేదా ఆద్యంతం ఇంట్రెస్టింగ్గా అనిపించిందా?
నో ల్యాగ్, ఇంట్రెస్టింగ్గానే ఉంది.
మొదటి movie director RR movie direction చేశారండి. ఇది రెండో cinema sivaagna.
Okay,
cinema బాగా చేశారండి, బాగా వచ్చిందండి.
మీకు నచ్చిందా?
నచ్చిందండి.
బాగుందా? అంటే మీ పిల్లలకు కూడా ఇలాగా చేస్తే బాగుంటుంది, ఎప్పుడు ఫోన్లోనే కాదు, ఎప్పుడు ల్యాప్టాప్లోనే కాదు, దేవుడి గురించి కూడా తెలుసుకోవాలని కూడా
ప్రేమింగ్ గడ తెలుసుకోవాలండి, దేవుడి గురించి కూడా తెలుసుకోవాలండి. చాలా బాగుందండి. ఫ్రేమ్స్ కూడా చాలా బాగా పెట్టారండి డైరెక్టర్ గారు, చాలా బాగుంది.
ఓకే.
సార్, మీకు హైలైట్గా ఏమనిపించింది సార్ సినిమాలో?
హైలైట్గా అండి అదే ఈ భక్తి మార్గంలో ఈ సేవ
సేవా కార్యక్రమం
చాలా బాగుంది, సెంటిమెంట్ చాలా బాగుంది.
సెంటిమెంట్ హైలైట్గా అనిపించింది. cinema చాలా బాగుందమ్మా. నాకు మొత్తానికి ఆధ్యాత్మికం వచ్చింది ఈ cinema చూసిన తర్వాత, అందులో జాయిన్ అయిపోవాలనిపించింది. అంత బాగుందమ్మా cinema.
పిల్లలే కాదు, పెద్దవాడే కాదు, అందరూ చూడొచ్చమ్మా. ఆధ్యాత్మికం వెనుక శాంతి, ప్రశాంతత విలువ ఏంటి అనేది తెలుస్తుంది. అందరూ చూడవలసిన cinema, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే cinema. ఇదంతా కూడా తీసిన డైరెక్టర్ గారు యొక్క డైరెక్షన్ బట్టి కూడా ఉంటుంది. కథ వెనుక డైరెక్టర్ గారు, కథ వ్రాసిన వారు, వీళ్ళందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులుగా భావిస్తున్నాను నేనైతే. మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపించింది. ఆధ్యాత్మికంగా తెలుసుకోవాలి అంటే మళ్ళీ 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 చూడాలి,
మళ్ళీ మళ్ళీ చూడాలి. ఓకే, thank you sir.
చూస్తారు కూడా.
చాలా బాగుంది.
అంత చాలా బాగా ఉన్నది, నప్పింది మాకు.
మీకు మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఏంటండి ఇప్పుడు ఈ భక్తి, ఇప్పుడు ఈ తరం భక్తి వస్తే చాలా మంచిదే కానీ మరి రాదే. కొంతమందికి ఏం చేస్తానంటే అండి, ఇప్పుడు ఈ కుర్రకారికి కొంత అర్థం లేక ఆనందండి. కానీ మరి cinema చాలా చక్కగా ఉంది.
మీరు చూసారు కాబట్టి మీ పిల్లలకు కూడా మీరు చెప్పాలి.
చెప్పాలి. అలాగే
చాలా బాగుంది.
అందులో ఉన్నాం కనుక మాకు అనుభవం అయిందండి. అందులో ఉన్న వాళ్ళకి అనుభవం ఇది. బయట వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటి అలా తీసారు ఏంటో అర్థం లేదంటారు.
అది మీ పిల్లలకు కూడా మీరు చెప్పాలి, ఇది చూడండి, ఎప్పుడు కూడా ఫోన్ లోనే కాదు, ఇది చూస్తా ఈ cinema కూడా వెళ్ళండి అని పంపించాలి.
2006 నుంచి మాకు
బాబా.
ఓకే, నెక్స్ట్ మీకు ఎలాగనిపించిందమ్మా? బాగుందా? మీకు ఎలాగనిపించింది? ఇప్పుడు ఉన్న యూత్కి ఎలాగనిపిస్తుంది ఇది? ఒకవేళ movie చూపిస్తే బెటర్ అనిపిస్తుందా?
ఓకే, పర్వాలేదు, బెటర్.
మనుషులు తెలుసుకుంటారమ్మా, మంచి మార్గంలో నడుచుకుంటారు, భావాలు మారుతాయి బాబా. చాలా మంచిగా, చాలా బాగుంది.
ఓకే అండి, ఓకే.
cinema చాలా బాగుందండి. అంటే మన ప్రజల గురించి తీశారు, దైవంగా బాగుంది. నాకు కళ్ళ నీళ్ళు వచ్చే cinema నిజమండి. స్వచ్ఛంగా ఆయన సొంత డబ్బులతో అమ్మి దేశం అంతా పంచిపెట్టారు. చాలా బాగా నచ్చింది.
అంటే దేవుడి గురించి కూడా తెలుసుకోవాలని.
దేవుడి గురించి అర్థం చేసిన వాళ్ళకి అర్థం అవుతుంది, అర్థం చేసిన మనం ఏం చేయలేం. Super super. దైవం అనేది అందరికీ పంచాలని అతను cinema తీసాడు. చాలా నాకు బాగా నచ్చిందండి.
మీకు ఎలాగనిపించింది?
బాగా నప్పిందండి, బాగా నప్పింది. మాకు చూసారు చూడాలనిపించింది. మళ్ళీ వచ్చేస్తాం మిమ్మల్ని చూడడానికి.
మళ్ళీ వస్తారా చూడడానికి? ఓకే.
మళ్ళీ వచ్చేస్తాం.
ఎలా ఉంది చెప్పండి sivaagna?
చాలా బాగుందమ్మా cinema. cinema చాలా బాగుంది.
మీకు ఏమనిపించింది?
cinema భగవంతుడి జ్ఞానం అంతా ఇందులోనే ఉంది. అలా చూడాలనిపించింది చూసి కోల్దని.
మరి మీ పిల్లలకు కూడా ఇదే movie చూపించండి.
చూపిస్తామమ్మా, చూపిస్తాం.
ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు అందరూ ఫోన్లోనే ఉంటున్నారు.
ఫోన్లోనే ఉంటున్నారు. ఇలా cinema చూస్తే చాలా మంది మారుతారు కూడా.
Okay, thank you, thank you. Next cinema ఎలా ఉందమ్మా? sivaagna బాగుందా? నెక్స్ట్.
చాలా బాగుందండి.
ఓకే, thank
మంచి సందేశం కూడా. చాలా బాగుందమ్మా cinema, మళ్ళా మళ్ళా చూడాలనిపిస్తుంది.
చాలా బాగా తీశారండి cinema, చాలా బాగుంది.
నీకు ఎలా అనిపించిందిరా?
బాగుంది.
చెప్పండి తాతయ్య గారు.
చాలా బాగా తీశారు.
ఓం శాంతి చాలా గొప్పగా తీశారండి. ఆ జ్ఞానంలోకి వస్తే అందరూ కూడా బాగుపడతామని మా కోరిక. చాలా గొప్పగా ఉందమ్మా.
చాలా బాగుందండి ఓం శాంతి, బాగా.
ఎలా ఉందమ్మా చెప్పండి?
చాలా బాగుందమ్మా ఓం శాంతి.
బాగుందమ్మా, సూపర్.
ఓం శాంతి. ఇది జ్ఞానం అంటే భగవంతుడు ఒకడే, పరమశివుడు. ఈ జ్ఞానం అందరూ తెలుసుకోవాలి, అందరూ కూడా చూడాలి భగవంతుడి జ్ఞానం.
మీరేంటి?
బాగుందమ్మా, బాగుంది.
ఓం శాంతి, ఓం శాంతి.